ఆ టీవీకి మందులు వాడిన తర్వాత కూడా కొన్ని కండిషన్స్ లో కాంప్లికేషన్స్ అవుతాయి లంగ్ డ్యామేజ్ అయిపోతుంది అప్పుడు సర్జరీ చేయడానికి అవసరం లేదంటే బూజ్ పడుతుంది ఫంగల్ ఇన్ఫెక్షన్ అలాంటి కండిషన్స్ సర్జరీ చేస్తాం గురించి మళ్ళీ ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి అన్న క్వశ్చన్ ఉంటుంది ఇప్పుడు నార్మల్గా ఏమంటారు లివర్ అంటే ఏమంటారు లివర్ డ్యామేజ్ డామేజ్ అయింది లంగ్ లో ఒక్క ల కూడా సర్వైవ్ అవుతారు ఆ లంగ్ మొత్తం తీసేసి సర్వైవ్ అవుతారు వేరే లంగ్ బాగుంటాయి ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి అప్పుడు వస్తుంది లంగ్ ట్రాన్స్ప్లాంట్ డాక్టర్ చేతన్ గారు కానీ ఇప్పుడు ఊపిరితిత్తులు ఇర్రీవర్సబుల్ గా డామేజ్ అయ్యాయి అంటే వేరే వేరే కారణాల వల్ల ముఖ్యంగా ఫస్ట్ సింటే మన అందరికీ తెలుసు స్మోకింగ్ వల్ల వచ్చే లంగ్ డిజీజ్ ఎంపిసిమ్ అంటాము సిపిడి అంటాం సో అది లేదంటే ఫైవ్ బ్రోసెస్ ఫైవ్ ప్రోసెస్ కూడా రకరకాలుగా ఉంటుంది ఇప్పుడు మనం పోస్ట్ కోవిడ్ తర్వాత పోస్ట్ కోవిడ్ ఫైవ్ ప్రోసెస్ అని చూసాము అండ్ ఐఎల్డీస్ అని ఉంటాయి ఇంటస్ట్రీషియల్ లంగ్ డిసీజ్ ఆర్ లంగ్ ఫైవ్ ప్రోసెస్ ఇట్లాంటి యొక్క కండిషన్ తర్వాత బ్రాంకియక్ కేసెస్ అంటే మల్టిపల్ ఇన్ఫెక్ట్